Welcome back to our channel. నేను రీసెంట్గా Swathi styles and vlogs sister పెద్ద యూట్యూబర్ కదా, సో ఆవిడకి టెన్ ల్యాక్ అబవ్ పైగా సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా. సో ఆవిడ రీసెంట్గా ఇలా work from home job opportunity inter complete అయిన వాళ్ళు, ఆ పైన ఇంకా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే అప్లై చేసుకోవచ్చు. ఇది ఒకసారి స్క్రీన్ మీద నెంబర్లు కనిపిస్తుందని చెప్పేసి ఒక మూడు నెంబర్లు అయితే ఇచ్చారు. సో నేను ఒక ఫస్ట్ నెంబర్కి అయితే కాల్ చేయడం జరిగింది. సో దాని నుంచి ఎలాంటి రెస్పాన్స్ వచ్చింది అనేది ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. నిజంగా ఆ వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది అసలు జెన్యూనా ఫేక్, అసలు దాని బ్యాక్గ్రౌండ్ ఏంటనేది అంటే నేను సర్వే చేసిన ప్రకారంగా అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బట్ అసలు నా ఒపీనియన్ ఏంటి, నేను జాయిన్ అయ్యానా లేదా, అసలు ఆ వర్క్ ఫ్రమ్ హోమ్ ఏంటి అన్న దానికోసం అయితే ఈరోజు ఫుల్గా మీకు డీటెయిల్స్ ఇస్తాను అనమాట. సో ఫస్ట్గా మన ఛానల్ చూసినట్టుగా అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అండ్ మీరు ఎవరైనా సరే స్వాతి స్టైల్స్ అండ్ సిస్టర్ ఆ work from home job promote చేశారు కదా, సో మీరు కూడా ఎవరైనా అందులోని అంటే నెంబర్ చూసి కాల్ చేయడం జరిగిందా, జరిగితే నాకు కామెంట్స్లో కామెంట్ చేయండి. మీ ఎక్స్పీరియన్స్ ఏంటో నాకు కామెంట్స్లో షేర్ చేసుకోండి. అండ్ ఫస్ట్గా అసలు యాక్చువల్గా ఏంటంటే నేను ఇంకా మన ఇంటి దగ్గర అంటే so my qualification is degree. So నేను ఏంటంటే జస్ట్ అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ అన్నారు కదా, సో యాక్చువల్లీ ఏంటంటే సిస్టర్ మంచి యూట్యూబర్, మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటారు. నాకు చాలా ఇష్టం, నాకు ఫేవరెట్ మాట. సో నేను ఎప్పటికప్పుడే చూస్తూ ఉంటాను, నాకు బాగా నచ్చుతుంది. సో డైలీగా ఫాలో అవుతా. అయితే ఒకరోజు నేను చూసాను, అంటే ఇప్పుడు ఆవిడ చేశారు అది రాంగ్ అని నేను చెప్పట్లేదు, బట్ మా ఎక్స్పీరియన్స్ నీతో మీ నేను జస్ట్ మీతో షేర్ చేసుకోవడం కోసమే, అంతే, ఇంకేం లేదు. బట్ అంటే అసలు ఆ జాబ్ ఏంటి అని చెప్తే నేను చాలా యాంగ్జైటీగానే సో నెంబర్ చూసేసి కాల్ చేయడం జరిగింది. సో కాల్ చేస్తే వాళ్ళు ఏం చెప్పారంటే, మేము వాట్సాప్లోని మీకు మెసేజ్ పెడతాము, సో చూడండి, సో మీరు మాకు వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి అంటే, సో నేను ఏ నెంబర్ నుంచి అయితే కాల్ చేశాను వాళ్ళు మాట్లాడేది జస్ట్ చాటింగే చేస్తున్నారు. ఈ ఆడియో వినండి, ఈరోజు మీటింగ్ ఉంటుంది మీకు అలా అలా అని చెప్పేసి అంటున్నారు అనమాట. సరే ఏంటి అసలు ఇది మీటింగ్ అంటున్నారు. సో నేను అడిగాను ఫిక్స్డ్ శాలరీయా అని అడిగాను. శాలరీ ఉంటుంది అని చెప్పేసి అన్నారు. అంతకు మించి ఎక్కువ వస్తుంది, బోల్డ్ డబ్బులు అంటే కమిషన్స్ ఇవన్నీ వస్తాయి అని. కమిషన్స్ అంటే నాకు అప్పుడే టచ్ అయిందన్నమాట. ఏంటి అని అంటే ఇదేదో మార్కెటింగ్ ఫీల్డ్ అయి ఉంటుందని చెప్పేసి ఇది ఇది is this market అని చెప్పేసి నేను పెట్టాను. నో నో అని చెప్పేసి అని వాళ్ళు రిప్లై ఇచ్చారు. అండ్ ఒక లేడీ ఒక ఆడియో కూడా నాకు పంపించారన్నమాట. సో ఇది ఇది ఇలా ఉంటుంది వర్క్ ప్రాసెస్ అని చెప్పేసి, వర్క్ ప్రాసెస్ అనేది ఇలా ఉంటుంది. మీకు ఈవినింగ్ అయితే మీకు ఒక ఆడియో ఒక ఇలాగ జూమ్ మీటింగ్ అనేది ఉంటుంది. ఈ జూమ్ అంటే మీ మీకు ఆల్రెడీ జూమ్ యాప్ అనేది ఉంటే ఓకే, ఒకవేళ లేకపోతే మేము లింక్ పంపిస్తాము, దాన్ని ఇన్స్టాల్ చేసుకోండి. లేదు మీకు ఆల్రెడీ జూమ్ యాప్ ఉందనుకోండి, మీ ఒక ఈ లింక్ మీద క్లిక్ చేసి మీరు ఆటోమేటిక్గా మీటింగ్లో జాయిన్ అయిపోతారని చెప్పి అన్నారు. సో ఓకే, నాకు ఆల్రెడీ జూమ్ యాప్ ఉంది, ఎందుకంటే because నేను వేరే దగ్గర వర్క్ చేసినప్పుడు నాకు జూమ్ మీటింగ్ యాప్ అనేది నేను ఇన్స్టాల్ చేసుకున్నాను. సో నాకు దానివల్ల యూజ్ ఉండేది కాబట్టి సో ఇంకా యాప్ అయితే ఉంది, నేను దాన్ని డిలీట్ చేయలేదు అనమాట. సో దాని ప్రకారంగా నేను వాళ్ళు ఈవినింగ్ సిక్స్ థర్టీ అని చెప్పారు. సిక్స్ సారీ సిక్స్ సిక్స్కి మీటింగ్ అన్నారు. సో ఆ సిక్స్కి నేను ఆ సిక్స్ అయ్యేటప్పటికే మనకు దగ్గర దగ్గరగా ఒక నోటిఫికేషన్స్ అన్నమాట, get ready for meeting, get ready for meeting, five five మినిట్స్కి, టూ మినిట్స్కి, త్రీ మినిట్స్కి, ఈవెన్ వన్ మినిట్ ఉన్నప్పుడు కూడా మనకి మెసేజ్ వచ్చేదన్నమాట. సో దానికి నేను ఏంటంటే అలారం పెట్టుకున్నా, ఆ సిక్స్కి మీటింగ్ కదా చూద్దాం అసలు ఏంటి అన్నది అని చెప్పేసి, ఒకవేళ యూజ్ అయితే మనం బట్టి ఒక ఇద్దరికి చెప్పొచ్చు కదా, ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి అని. సో నేను ఆ విధంగా అయితే సరే జూమ్కి అయితే అటెండ్ అయ్యాను. So almost forty five minutes. So బాగానే చెప్పారు, అంతా బాగుంది. బట్ అసలు విషయం చెప్పలేదు అక్కడ. అసలు అసలు చివరిదాకా వీడియో చివరిదాకా చూడండి, మీకు అర్థమవుతుంది. సో ఓకే, ఇలాగ పలానా వ్యక్తులు ఎంతమంది చేసి ఇంతమంది జాయిన్ అయ్యారు, వాళ్ళు కార్లు కొన్నారు, వాళ్ళకి ల్యాక్స్లో ఇన్కమ్ వస్తుంది, ఒక బీటెక్ ఎంప్లాయీ లేకపోతే ఒక లేడీ టెన్ థౌసండ్ వర్క్ చేసేసి ఇందులోకి వచ్చిన తర్వాత ఆవిడకి మంచి లైఫ్ బాగుంది, మంచిగా ఇన్కమ్ ఎర్న్ చేసుకుంటున్నారు, అలా ఇలాగ అన్నీ చెప్తూ వచ్చారు. సరే ఓకే, అంటే అంటే ఇది ఒక బేసిక్ మీటింగ్ లాంటిది. మీకు మళ్ళీ సెవెన్ థర్టీకి మళ్ళీ ఒక మీటింగ్ ఉంటుంది, ఆ జూమ్లో మళ్ళీ అటెండ్ అవ్వాలి, మీకు టోటల్గా చెప్తామన్నారు. ఓకే అని చెప్పేసి నాకేం అర్థం లేదు. అయితే నేను ఆ వాట్సాప్ ఏదైతే ఉందో దానికి మెసేజ్ పెట్టాను, అసలు ఏం చెప్పలేదు, అసలు ఏంటంటే కార్లు కొన్నారు ఇదే చెప్తున్నారు అని చెప్పేసి నేను రిప్లై ఇచ్చాను, క్లారిటీ ఇవ్వలేదు అని చెప్పేసి. సో సో మళ్ళీ ఒక లేడీ ఆడియో అయితే వచ్చిందన్నమాట. సో ఇలాగా మీకు సెవెన్ థర్టీ మీటింగ్లోనే మీకు టోటల్గా అర్థమవుతుంది అని చెప్పేసి అని, బట్ చాలా మంచి ఆపర్చునిటీ అని చెప్పేసి అని రావడం జరిగింది. ఓకే సెవెన్ థర్టీకి చూద్దామని చెప్పేసి అని సెవెన్ థర్టీకి కూడా నేను ఆ జూమ్ మీటింగ్ కూడా లాగిన్ అయ్యాను. అగైన్ వాళ్ళు మళ్ళీ లింక్ పంపించడం సేమ్ ఇలాగే ఆ సెవెన్ థర్టీ మీటింగ్కి ముందే మనకు ఒక ఫైవ్ మినిట్స్ ముందు నుంచి వాళ్ళు ఏంటంటే get ready for get ready get ready get ready అని చెప్పేసి ఒక త్రీ ఫోర్ మెసేజెస్ మనకు పెట్టడం. సరే ఏముందని చెప్పేసి అని ఇంక నేను ఆ టైంలోనే గబగబా నా వర్క్ ఫినిష్ చేసుకున్నాను, వంట అది పూజ చేసుకొని సో రెడీ కూర్చున్నాను అనమాట. ఈ సెవెంత్ అసలు ఏంటి అది ఏంటో చెప్పేసి అంటే because of ఏంటంటే వర్క్ ఫ్రమ్ హోము, సో ఇంట్లో ఉండి చేసుకోవచ్చు కదా ఏంటి అని చెప్పేసి అని నేను అనుకున్నాను. నేను అప్పటికీ పదే పదే అడుగుతున్నాను వాళ్ళే మార్కెటింగా అని చెప్పేసి అని, లేదు అని చెప్పేసి అన్నారు. ఎందుకంటే ఇలాంటివి చాలా చూస్తూ ఉంటాం కదా. బట్ నేను ఏంటంటే Swathi styles and vlog sister కొద్దిగా ఆవిడ కొద్దిగా అంటే జెన్యున్ పర్సన్గా ఉంటారు కదా, సో అలాంటి ఫేక్ అవి పెట్టరేమో, అంటే ఫేక్ అని నేను నేను చెప్పను, బట్ ఎట్లా ఇంట్రెస్ట్ ఉంటే చేసుకోవచ్చు, తప్పేం లేదు. అయితే నేను అగైన్ మళ్ళీ వాళ్ళకి సరే ఆ సెవెన్ థర్టీ మీటింగ్ అటెండ్ అవ్వడం, ఆల్మోస్ట్ వన్ అవర్ పైగా ఆ మీటింగ్ చాలా చెప్పారు.
సో యాక్చువల్గా ఏంటంటే లాస్ట్ టెన్ మినిట్స్ మాత్రం మనకి అక్కడ పాయింట్ తెలుస్తుంది, మిగతా ఫస్ట్ దాంతో మళ్ళీ అగైన్ సోది, ఏంటి కార్లు కొన్నారా అలాగా ఇలాగ ఇలాగ అని చెప్పేసి. లాస్ట్లో నాకు అర్థమైంది అలోవెరా జ అలోవెరా ప్రోడక్ట్స్ అనేది ఫర్ ఎవర్ లివింగ్ అనే ఒక బ్రాండ్ ప్రోడక్ట్స్ని సేల్ చేయదు. సో అందులో కమిషన్స్ బాగుంటాయి, అది చాలా స్టెప్స్ వైజ్గా వెళ్తే డబ్బులు వస్తాయి, బట్ అందరికీ అందులో సక్సెస్ రాదు. బట్ బట్ ఏంటంటే మనకి వర్క్ ఫ్రమ్ హోమ్ మంత్లీగా ఎంతో కొంత ఇన్కమ్ జన్ ఎర్న్ చేయాలనుకుంటే అది కరెక్ట్ ఆప్షన్ కాదు. చాలా ఫేక్ అనిపించింది. ఎందుకనంటే మామూలుగా ఇంకేదో చెప్తారేమో, వర్క్ ఫ్రమ్ అంటే ఇప్పుడు చాలా వస్తున్నాయి కదా ఏదో ఒకటి చెప్తారేమో అని చూసాను. కానీ ఫైనల్గా తిప్పి తిప్పి నేను అనుకున్నదే కరెక్ట్ అయింది. కానీ ఎందుకని బట్ మంచిదని చెప్పి ఒకసారి చూద్దాము ఎలా ఉంటుంది అని చెప్పేసి అని నేను చూశాను. సో అదేంటంటే ఫర్ ఎవర్ లివింగ్ ప్రోడక్ట్స్వి అమ్మాలి, అవి అమ్మితే సో మన కింద ఎంతమంది అని జాయిన్ అవుతారు, వాళ్ళు అమ్మిన వాళ్ళు అమ్మిన తర్వాత వాళ్ళు అమ్ముతూ ఉంటారు కదా, సో దాని నుంచి వచ్చిన కమిషన్ కూడా మన అకౌంట్లో జనరేట్ అవుతుంది. అండ్ మన ద్వారా మన ప్రోడక్ట్స్ అమ్మకపోయినా పర్లేదు, బట్ మన ఈ టెన్ మెంబర్స్ని గైడ్ చేస్తే సరిపోతుంది. ఇలాగా ఇప్పుడు నేను జాయిన్ అయ్యాను అనుకో, నేను ఒక టెన్ మెంబర్స్ని గైడ్ చేస్తాను, వాళ్ళు ఈచ్ వన్ వాళ్ళకి ఒక టార్గెట్ అన్నమాట. ఇదంతా ఒక చైన్ బేస్డ్ అన్నమాట, ఒక సర్కిల్ లాంటిది. సో ఈ ట్రిక్స్ అయ్యి చాలా ప్లాన్గా ఉంది. అయితే నాకు second time okay meeting attend అయింది. అసలు అప్పటికి నీ ఫస్ట్ మీటింగ్లో నాకు అర్థమైపోయింది ఇది మార్కెటింగే, చూద్దాం ఏంటి అని చెప్పేసి అని. సో అదేంటంటే ఒక aloe vera product, aloe vera products అన్నమాట. టోటల్గా నా క్రీమ్ కావచ్చు, సోప్స్ కావచ్చు, షాంపూ, ఎవ్రీథింగ్ ఇంకా అన్నీ ఉంటాయి. దానివల్ల అయితే అంత ఉపయోగం లేదు. బట్ లేడీస్కి అయితే చాలా కష్టం, లేడీస్ ఎవరు ట్రై చేయొద్దు, waste of time. So second interview, second Zoom meeting అయిపోయిన తర్వాత వాళ్ళు డీటెయిల్స్ అడుగుతారు, ఆధార్ కార్డ్ ఇవ్వండి, అలాగా మీ రెజ్యూమ్ పెట్టండి. నిజంగా ఒక్కరికి అంటే మన డీటెయిల్స్ అంత బేగా ఎవరికి సెండ్ చేయకూడదు. ఫస్ట్ మన ఆధార్ కార్డ్ అంత బేగా ఇవ్వరు ఇవ్వకూడదు అన్నమాట, మిస్యూజ్ చేస్తారు. ఓకే, మీరు పర్ఫెక్ట్గా మీరు అందులో ఉంటాను చేస్తాను అనుకుంటే ఎవరైనా ఈ ఫర్ ఎవర్ లివింగ్ ప్రోడక్ట్స్లో వర్క్ చేసేవాళ్ళంటే వాళ్ళ ద్వారా కాంటాక్ట్ అయ్యి, సో ఫలానా ప్లేస్లో ఉన్నారంటే వాళ్ళ ద్వారా వెళ్ళండి. కానీ మొబైల్లో మటుకు డైరెక్ట్గా వెళ్ళొద్దు, ఎందుకనంటే ఈ రోజుల్లో ఎవరిని నమ్మలేం కదా. సో డైరెక్ట్గా మొబైల్స్లోని రెజ్యూమ్లు పంపించడాలు అవి చేయొద్దు. సో ఫైనల్గా ఏంటి అని అంటే నాకు అర్థమైంది ఏంటంటే అది ఒక మార్కెటింగ్ ఫీల్డ్. సో దానికి మంత్లీ ఇన్కమ్ అనేది ఏమి ఉండదు. ఫర్ ఎవర్ లివింగ్ ప్రోడక్ట్స్ ఇది ఒక చైన్ లాంటి ప్రాసెస్ అన్నమాట. ఫస్ట్ ఇంత అమ్మాలి, దీన్ని బట్టి మనకు కమిషన్స్ అలా ఉంటుంది అంతే. బట్ బాగా అర్న్ చేసుకోవాలనుకుంటే కొంత కష్టపడితే అవుతుంది, కానీ work from home job అనే మాట మటుకు చాలా రాంగ్ అది. సో వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే కాదు ఇది, కొద్దిగా మనకి సర్కిల్ కూడా ఉండాలి. సో అందరికీ చెప్పాలి కదా, ఇప్పుడు ప్రోడక్ట్ మనం సేల్ చేయాలంటే నలుగురికి తెలియాలి. సో వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే ఎటువంటిది కాదు, కొద్దిగా మెంటల్ స్ట్రెస్తో కూడిందే. సో చాలా టార్చర్ ఉంటుందంట. నేను ఆల్రెడీ అది ఎప్పుడైతే చూసానో తర్వాత మిగతా యూట్యూబ్ ఛానల్స్ని నేను సెర్చ్ చేయడం మొదలు పెడితే నేను టూ త్రీ వీడియోస్ చూశాను. సో అందులో వర్క్ చేసే వాళ్ళు వారి పర్సనల్ ఎక్స్పీరియన్స్ అయితే చెప్పారన్నమాట. కొంచెం స్ట్రెస్తో కూడిన జాబే, బట్ క్లిక్ అయితే మటుకు మంచి ఇన్కమ్ ఉంటుంది. సో ఇందులో ఏంటంటే ఇప్పటికీ కొన్ని వేల మంది ఇందులో వర్క్ చేస్తున్నారు. ఇప్పుడు మనం జాయిన్ అయిపోయి మనం క్లిక్ అవుతాం గ్యారంటీ ఏంటి? సో ఓకే, మనం క్లిక్ అయితే ఓకే, బట్ ఏంటంటే లేడీస్కి అయితే వేస్ట్. అంటే అంటే ఇంట్లో కూర్చొని ఎర్న్ చేసేయండి అని అంటే ఇది కరెక్ట్ కాదు. అసలు చాలా కష్టంతో కూడిన జాబు.
సో వాళ్ళు ఎప్పుడైతే మనకు వాట్సాప్లో కాంటాక్ట్ అవుతారో వాళ్ళు చెప్పేయాలి, ఫస్ట్ స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్పాలి, ఇలాగ ప్రోడక్ట్స్ ఇలా సేల్ చేయాలి, ఇలా ఒక టీం ఉంటుందని చెప్పేస్తే సరిపోతుంది కదా. దానికి జూమ్ మీటింగ్లు అని చెప్పేసి అని మీరు అనవసరంగా టైం వేస్ట్ చేయకూడదు. ఇప్పుడు ఎవరికైనా డైరెక్ట్గా చెప్పారనుకో, ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవుతారు. ఇప్పుడు మార్కెటింగ్ వైపు ఇంట్రెస్ట్ ఉంది, నేను ఒక పది మంది నాకు తెలుసు, నేను ప్రోడక్ట్ పబ్లిక్లోకి తీసుకెళ్ళగలను అనే సత్తా ఉన్న వాళ్ళు ఆటోమేటిక్గా అటు సైడ్ టర్న్ అవుతారు, లేదనుకుంటే డ్రాప్ అయిపోతారు కదా. సో నాకు అక్కడ కొద్దిగా కోపం అనిపించింది అనమాట. ఎందుకంటే ముందే మనకు చెప్పేస్తే మనం అంత టైం వేస్ట్ చేసుకుని కూర్చోం కదా. సో ఇది మాట నా పర్సనల్ ఒపీనియన్ ఇది. సో మీరు ఎవరైనా మీకు అంటే ప్రోడక్ట్ సేల్ చేయగలను నమ్మకం ఉంది, నేను మంచి ఇన్కమ్ ఎర్న్ చేయాలనుకుంటే కొద్ది కష్టంతో కూడిన పనే. మీకు ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. సో జాయిన్ అవ్వండి, ప్రోడక్ట్స్ సేల్ చేయండి, మంచి ఇన్కమ్ అయితే వస్తుంది. కానీ ఇలాంటివి ఏంటంటే అంత బేగా వర్కౌట్ అయ్యేవి కాదు, చాలా కష్టంతో కూడిన. ఎందుకనంటే ఇప్పుడు ప్రజెంట్ అందరూ ఎక్కువ మార్కెటింగ్లోనే ఉంటున్నారు కదా. సో అలాగా దాంతో ఏంటంటే ఇప్పుడు ఇలాంటి కంపెనీస్ ఎక్కువైపోయి ఇలాంటి ప్రోడక్ట్స్ సేల్ చేయడము చాలా చూసాను. ఇదనే కానీ మార్కెటింగ్ వైపు కొద్దిగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే చేయగలరు. ఇంకెంతే ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపిస్తుంది? Thanks for watching.